Hi friends, very good morning. DSCకి BTech వారు అర్హులే, భారీగా మిగిలిపోతున్నటువంటి ఉపాధ్యాయులు. సో ఇక్కడ DSCకి బీటెక్ వాళ్ళు అర్హులే. మీరు ఈరోజు ఎడ్సెట్కి బీటెక్ వాళ్ళు మీరు అప్లై చేసుకోండి అని చాలా స్పష్టంగా అయితే కనుక మనకి ఈరోజు నోటిఫికేషన్ కూడా చెప్పడం కూడా జరిగింది. అంటే బీటెక్ వాళ్ళు నాకు చాలామంది ఫోన్లు చేశారు. నిన్న ఫోన్ చేస్తే నేను చెప్పా, మరి కోచింగ్ సెంటర్స్లో క్లాసులు చెబుతున్నారంటే మరి ఏం చెప్తున్నారు? ఇప్పటికైనా కనీసం చాలామంది అభ్యర్థులు మీరు బీటెక్, ఎంటెక్, బీఎస్సీ ఇవన్నీ డిగ్రీ చేసినటువంటి అభ్యర్థులు దయచేసి ఒకసారి నోటిఫికేషన్ చదవండి. మీరు కోచింగ్కి వెళ్తే వాళ్ళని అడగండి, వాళ్ళకి తెలియలేదంటే ఇంకా మీకు ఏం చెప్తారో ఆలోచన చేసుకోండి. అర్థమైందా? సో ఇది ఎవరిని కించపరచాలని కాదు, నేను వాస్తవంగా మీకు చెబుతున్నాను. ఈరోజు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో బీటెక్ వాళ్ళు ధైర్యంగా అయితే కనుక మీరు అప్లై చేయండి, మీ మెథడాలజీ ఏది ఉందో అది క్వాలిఫై అయితే. సో మిగులు టీచర్ల సంగతి ఏంటి? ఇక్కడ మీకు మన రాష్ట్రంలో ప్రస్తుతం మిగిలిపోతున్నారండి టీచర్లు. ఇదేదో నేను చెప్పింది కాదు. ఇక్కడ మీరు చూడండి, వాసులు సురేష్ గారు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖ కొత్తగా క్లస్టర్ అకాడమిక్ టీచర్ల విధానాన్ని ప్రవేశపెడుతుంది. అంటే దాని అర్థం ఏంటి? సో మిగిలిపోయిన టీచర్లు ఉంటారు. సో కొంతమంది లాంగ్ లీవ్ పెడతారు కాబట్టి లాంగ్ లీవ్ పెట్టేటువంటి వాళ్ళ స్థానాల్లో ఈ క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి ఈ మిగిలిన టీచర్ని వీళ్ళని ఉపయోగించుకుంటారు. సో ఇప్పటికైనా చాలామంది అభ్యర్థులకి కనీసం పరిజ్ఞానం ఉండాలి. మనం మిగిలిపోతున్నారయ్యా బాబు, సర్ప్లస్లు టీచర్లు ఉంటున్నారయ్యా అంటే సో ఏదో వాళ్ళు చెప్పాలి కాబట్టి అదని ఇదని రకరకాలుగా అంటూ ఉన్నారు. అలాగే కింద అయితే కనుక రకరకాలుగా బ్యాడ్ కామెంట్లు. వీళ్ళకి కనీసం పరిజ్ఞానం అనేది ఉంటే, కనీసం మినిమం నాలెడ్జ్ అండి, దీన్ని మినిమం నాలెడ్జ్ అంటారు. వాళ్ళు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మహిళలు అన్నది కూడా లేదు. కనీసం వీళ్ళకి నాలెడ్జ్ లేకుండా ఇలాగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు నెల్లూరు జిల్లా నుంచి ఆ వాసి ఆయన సురేష్ గారు వేశారు కదా, ఆయన ఫోన్ చేసి అడగండి, ఏంటంటే మీరు ఇలా అన్నారు, పోస్టులు మిగిలిపోతున్నాయి ఏంటి అదని ఇదని మీరు అడగండి, తప్పేం లేదు. అలాగే ఉపాధ్యాయులు కొత్త చిక్కులయ్యా బాబు అని చెప్పాం. అలాగే ఇక్కడ మనకి రామన్న గారు ఒకరు, రాము గారు ఒకరు, వాళ్ళు చేస్తున్నారు ధర్నా ఇక్కడ అభ్యర్థులు. లేకపోతే కనుక ఈ నోటిఫికేషన్ మీద న్యాయపరమైనటువంటి చిక్కులు చాలా ఉన్నాయి అని మీకు అన్ని విషయాలు ఇంతలాగా బహిరంగంగా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మీకు చెబుతుంటే కొంతమందికి ఎలా ఉందంటే ఏదో సరదాగా ఉంది. ఇప్పుడు మీరు ఇది చూడండి, తెలంగాణలో అయితే ప్రాథమిక పాఠశాలలో 11 మందికి ఒక టీచరు, కానీ మన రాష్ట్రంలో 20కి ఒక టీచరు, ఫౌండేషన్ స్కూల్లో 30కి ఒక టీచరు. మీకు అర్థమైందా? మిగిలినటువంటి ఇక్కడ ఎస్జీ టీచర్లకు బేసిక్ ప్రైమరీ ఫౌండేషన్ స్కూల్స్లో విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా రెండో టీచర్గా కేటాయించాలి.
అప్పుడే విద్యార్థులకు మెరుగైనటువంటి ఇక్కడ గుణాత్మకమైనటువంటి విద్య అనేది అందించగలుగుతారు. ఇప్పుడు అది జరిగే ప్రక్రియ అంటే కాదు ఇక్కడ, అర్థమైందా? ఇది తెలుసుకోండి మిత్రులారా. అలాగే DSC జిల్లాకు ఒకే పేపర్ నిర్వహించాలి. లోకేష్ గారికి లేఖ రాశారు, ముఖ్యమంత్రి గారికి లేఖ రాశారంటే చాలామంది ఏదో సరదాగా అనుకున్నారు. పేపర్లు వస్తేనే కానీ ఎవడో నమ్మలేడు. నిజం. ఇక్కడ అభ్యర్థులందరూ రోడ్డు మీదకి ఎందుకు వస్తున్నారు చూడండి, ఏమన్నారు ఇక్కడ చాలా స్పష్టంగా. ఉపాధ్యాయ పోస్టులకు భర్తీకి సంబంధించిన DSC పరీక్షను ఒక జిల్లాకు ఒక పేపర్ విధానంలో నిర్వహించాలని DYFI రాష్ట్ర కమిటీ కోరింది. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ఆ సంఘం అధ్యక్షులు కార్యదర్శులు రాము గారు, రామన్న గారు గురువారం లేఖ రాశారు. ఎటువంటి అవినీతికి తావు లేకుండా అందరికీ సమన్యాయం జరగాలంటే జిల్లాకు ఒకే పేపర్ విధానం తీసుకురావాలని కోరారు. నార్మలైజేషన్ వల్ల DSC అభ్యర్థులు భయాందోళనలు, గందరగోళానికి గురవుతున్నారు. తక్షణమే స్పందించిన ఒకే పేపర్ ఉండేలా చూడాలని, అభ్యర్థుల వయోపరిమితి 47కి, ప్రిపరేషన్ కనీసం 40 రోజులు ఇవ్వాలని, దరఖాస్తు చేసుకునే సమయంలో వస్తున్న సాంకేతికపరమైనటువంటి సమస్యలను పరిష్కరించాలని. ఇవన్నీ ఎందుకు చెబుతున్నారండి? అభ్యర్థుల తరపున చేస్తున్నారు. మేమేం అభ్యర్థుల తరపున మాట్లాడుతుంటే సో కొంతమందికి ఎలా ఉంది, ఏదో పుండు మీద కారం చల్లినట్టుగా ఉంది. అలానే మిమ్మల్ని ఎక్కడ కూడా మిమ్మల్ని మీ ప్రిపరేషన్ మానేయండి, ఆపేయండి అని ఎప్పుడు చెప్పలే. నేను చూడండి, నేను అద్భుతమైన అవకాశం ఇచ్చానంటే నిజంగా రత్నం సార్ మీద నమ్మకం ఉంటే ఎస్ నాకు సార్ మీ ప్రాక్టీస్ కావాలి సార్, మీ గ్రూపులో నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి. నేను చెప్పాను, చాలా సందర్భాల్లో చెప్పాను. నా వాట్సాప్ నంబర్ సో మీకు ఇక్కడ పక్కన కనిపిస్తుంది నా వాట్సాప్ నంబరు. సో మీరు మెసేజ్ పెట్టండి. ఎంత అద్భుతమైనటువంటి రాష్ట్రంలో ఎక్కడ ఉండదు. పైగా 50% ఆఫర్ ఇచ్చి నేను మీకు గ్రూప్లో యాడ్ చేసి చక్కగా ప్రాక్టీస్ గ్రాండ్ టెస్ట్లో, టాపిక్ వైజ్ టెస్ట్లో, ఏమండి SGT వాళ్ళకి మినిమం గ్రాండ్ టెస్ట్లు కానీ టాపిక్ వైజ్ టెస్ట్లు కానీ 50,000 క్వశ్చన్లు చేయాలని నా దగ్గర 50,000 చేయాలి. సో అంత హార్డ్ వర్క్ ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటేనే జాయిన్ అవ్వండి. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా సరే, లేదు ఏదో సరదాగా తప్పదులే మేము కోచింగ్కి వెళ్ళిపోతున్నాం, కోచింగ్కి వెళ్ళిపోతే సో కోచింగ్లో జరిగే పరిస్థితి మీకు ప్రస్తుతం ఎలా ఉందో మీకు అర్థమైపోద్ది. చాలామందికి బుర్ర అందరికీ వెలిగింది. ఇంకా వెలగలేని వాళ్ళు ఉన్నారనుకో, ఇలాంటి ఈ నెగిటివ్ కామెంట్లు పెడతారు చూసారా, వేస్ట్ క్యాండిడేట్లు, అలాంటి వేస్ట్ క్యాండిడేట్లు వాళ్ళు నిజంగా DSC అభ్యర్థులు కాదండి, నాకు తెలుసు కదా. మేము ఎన్ని ఎన్ని విషయాలు చూస్తూ ఉన్నాం. సో నిన్న నేను కొంతమంది గురించి చెప్పానని సో రకరకాలుగా బ్యాడ్గా పెట్టడం జరిగింది. వీళ్ళందరూ అంతే, నేను అభ్యర్థుల తరపున మాట్లాడుతున్నా. ఉద్యోగాలకు బేరం బాబు అని చెప్పాం. సో DHM పరిధిలో ఉన్నటువంటి ఆసుపత్రిలో 33 పోస్టులు భర్తీకి నెల కిందట నోటిఫికేషన్ వచ్చింది. దరఖాస్తు చేస్తున్న వాళ్ళు 738 మంది. వెబ్సైట్లో సీనియారిటీ లిస్ట్ ఉంది. అభ్యంతరాలు స్వీకరణ చేశారు. అదేవిధంగా ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ దళారులు చేతివాటం.
సో అంటే ఉద్యోగాలకు ఏం జరుగుతుంది? బేరాలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు కేవలం అయ్యే ఉందండి 33 పోస్టులే కదా, 33 పోస్టులను తీసేయకూడదు ఎప్పుడు, అదేనా? అది వేరే నోటిఫికేషన్ కదా, ఆ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ కాదు. అసలు బయట వస్తుంది ఏంటి? ఏ నోటిఫికేషన్ అయినా, ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ బేరాలు జరుగుతున్నాయా లేదా? అది బేరాలంటే ఇక్కడ నిరుద్యోగుల నుంచి నిరుద్యోగులు మోసం చేసేవాళ్ళ, అధికారులు కొంతమంది దళారులు ఉన్నారా, సో కొంతమంది రాజకీయ ప్రజాప్రతినిధులు ఉన్నారా, ఇలాంటి పరిస్థితులన్నీ కనపడుతున్నాయి. మీరు చెక్ చేసుకోండి. అంటే ఇది కేవలం మనకి హెల్త్ పర్పస్ కానీ దాంట్లోనే జరుగుతుంది. సో దీంట్లోనే జరుగుతుందంటే రేపొద్దున్న నీకు ఉద్యోగం రాకపోతే ఈ నోటిఫికేషన్లో భారీగా అవకతవకలు జరిగాయని నువ్వే చెబుతావు మళ్ళీని. అదే తెలుసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీ అలర్ట్, జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏదైనా సరే వచ్చి మీ దగ్గర ప్రలోభాలు పెట్టి మేము అయ్యి ఇస్తాం ఇప్పిస్తాము, సో ఇంత కట్టండి అంత కట్టండి అంటే మీరు ఎవరికి దయచేసి ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఒక్క రూపాయి కూడా మీరు దయచేసి కట్టకండి. మీరు జాగ్రత్తగా ఉండండి, చదువుకోండి. అర్థమైందా? సో మీకు ఇక్కడ చాలా చాలా క్లియర్గా వచ్చింది. అంటే అభ్యర్థులకు అర్థం అవ్వాలి కదా అని నేను ప్రతి విషయాన్ని కూడా వివరిస్తున్నాను. అలాగే మనకి నిన్న వచ్చింది ఇది, హైకోర్టు బ్రేక్ ఇచ్చింది. ఇప్పుడు చాలామంది అభ్యర్థుల్లో రకరకాల బాధ ఆవేదన అంతా ప్రారంభమైపోతుంది DSC అభ్యర్థులు. మీకు నిజాలు చెప్తే నమ్మరు కదా. ఇదిగోండి పేపర్లు వేస్తే ఉపాధ్యాయ బదిలీలకు కోర్టు చిక్కులు, బదిలీల నుంచి మినహాయింపు ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించిన అంధ టీచర్లు, అందులో బదిలీలు జూలై 31 వరకు తాత్కాలిక నిలుపుదల చేయాలన్న కోర్టు. కోర్టు తీర్పుతో టీచర్లు సాధారణ బదిలీలపై ప్రభావం. సాధారణ బదిలీలు చాలామంది అభ్యర్థులు నాకు అడుగుతుంది ఏంటంటే టీచర్ల బదిలీలు ఇది DSCపై ప్రభావం ఉంటుందా? బుర్ర ఉన్నవాళ్ళు అయితే కనుక ఇది చదవండి, బుర్ర లేనివాడు అయితే కనుక నాకు కాల్ చేయండి. బుర్ర లేని వాళ్ళు, కనీసం పరిజ్ఞానం లేని వాళ్ళు ఏమన్నా ఉంటే కనుక మీరు కావాలనుకుంటే ఉపాధ్యాయ సంఘ నేతలు ఉన్నారు కదా, వాళ్ళకంటే ఎక్కువ మీకు, వాళ్ళకంటే ఎక్కువ తెలుసా? పోనీ ఏమయ్యా కనీసం తెలియదు, మేము చెబితేనేమి వినరు. ఏమన్నా అంటే కనుక ఏముంటుంది, మీరు అన్నీ తప్పుదోవ పట్టిస్తున్నారు, మిస్లీడింగ్, రకరకాల వీళ్ళకి ఏదో పెద్ద సబ్జెక్ట్ ఉన్నవాళ్ళే గాను కింద కామెంట్లు. మళ్ళీ నేను వాస్తవం చెబుతున్నా మీకు, ఇక్కడ నేను చెప్పింది కాదు, వాళ్ళే అంటున్నారు, ఉపాధ్యాయ సంఘ నేతలే అంటున్నారు. మీకు ఇక్కడ ఈ టాపిక్ చదువుకోండి బాబా, ఓకేనా? ఆంధ్రప్రభలో వచ్చింది ఇదేది, ఆంధ్రప్రభ చదువుకోండి. ఏ ప్రభలో వస్తే మాకేంటి సార్, ఎందులో వస్తే మాకేంటి సార్? ఎందులో వచ్చినా కాదు, సబ్జెక్ట్లో వాళ్ళు చెప్పింది అవునా కాదంతా ఆలోచన చెయ్యాలి. ఇక్కడ కోర్టు స్టే ఏం చెప్తుందో అది చదవండి. ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఇలా అంటే అందరు టీచర్లు చెప్పారు దానికి మాకు అన్నారు. కోర్టు కూడా ఏం చెప్పింది, సో వాళ్ళ వాదేంటి, వాళ్ళు వద్దంటున్నారు, వాళ్ళు ఇక్కడే కొనసాగుతాను అంటున్నారు, సో కొనసాగితే మీకు ప్రాబ్లం ఏంటి అని అడిగారు. సో ప్రభుత్వం చెప్పాల్సిన వెర్షన్ చెప్తే కనుక జూలై 31 వరకు వేస్తుంది. అర్థమైందా?
బదిలీల ప్రభావం DSCపై ఉంటుందా లేదా చదువుకోండి. ఇదిగోండి, నేను ఆ టాపిక్ చదువుతున్నా. ఇప్పటికీ మీరు తెలుసుకోకపోతే కనుక నిన్ను ఎవ్వడూ బాగు చేయలేడు, అస్సలు నిజం చెప్తున్నా. అదే హైకోర్టు స్టే ఉత్తర్వుల నేపథ్యంలో ఉపాధ్యాయుల సాధారణ బదిలీలపై ఎఫెక్ట్ పడుతుంది. ప్రతి జిల్లా కనీసం 70 మంది పైగా అంధ టీచర్లు ఉండడంతో వారిని బదిలీ చేయకుండా మిగిలిన ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్ చేయడం సాధ్యం కాదని ఉపాధ్యాయ సంఘాల నేతలు చెబుతున్నారు. ఇది ప్రభుత్వమే దిగి వచ్చి వారిని ఉన్నత స్థానాల్లో, అంటే ఉన్న స్థానాల్లోనే కొనసాగించడమే ఉన్న ఆప్షన్ అంటున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం మరోసారి ఉపాధ్యాయ సంఘ నేతలతో విద్యాశాఖ అధికారులు భేటీ అవుతారు. ఈ భేటీలో కీలక నిర్ణయం తీసుకోనున్నారు. విద్యాశాఖ అధికారులు అంద బదిలీల విషయంలో నిర్ణయం మార్చుకోకపోతే జనరల్ ట్రాన్స్ఫర్స్ ఆగిపోతాయని నాయకులు అంటున్నారు. ఈ ప్రభావం DSCపై కూడా ఉంటుందని చెబుతున్నారు. ఈ ప్రభావము ఎవరి మీద అండి? DSCపై. సో ఇది మీకు ఇంకా బుర్ర. ఇప్పటికే పోస్టులన్నీ కూడా తగ్గుతున్నాయి రా బాబు అని చెప్తే ఏం తగ్గుతున్నాయి అని అన్నారు. ఇప్పుడు మిగిలిపోయిన టీచర్లు ఉన్నారు. ఇది ప్రభుత్వము ఆడుతున్నటువంటి ఒక గేమ్ అండి. ఇది ఒక గేమ్, నేను చెప్తున్నా కదా, ఇది ఖచ్చితంగా ఒక గేమే. ఇంకా మీరు అర్థం చేసుకోకపోతే మీరు ఎవడో బాగు చేయలేడు. నాకు తెలిసి వయోపరిమితి చూడండి, గవర్నమెంట్ ఖచ్చితంగా వయోపరిమితి పెంచుద్ది. సో టెట్ కోసం వెళ్ళారు కదా, టెట్ ఖచ్చితంగా గవర్నమెంట్ ఇప్పుడు ఇవ్వాల్సిందే, దిగి రావాల్సిందే. సో 60-90 రోజులు అడిగారు చూసారా, 90 రోజులు కాదు ఇంకా ఎక్కువైనా ఇచ్చిన ఆశ్చర్యం లేదు. ఇప్పుడు ఎలా అయ్యా మీరు ఎవరెవరో చెబుతున్నారు ఏంటి, ప్రతి నెలలోనూ నోటిఫికేషన్ వస్తుందని చెబుతున్నారు చూసారా, వెళ్ళి చూడండి వాళ్ళ ఛానళ్ళు, ప్రతి నెలలోనూ వచ్చేస్తుందంట. కొంతమంది గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఉన్నారండి, వాళ్ళు కనీసం మినిమం నాలెడ్జ్ ఉందా? మినిమం నాలెడ్జ్ ఉంటారు. ఎక్కడ కాకినాడ నుంచి అని చెబుతూ ఉంటాను కదా, కాకినాడ, హైదరాబాద్ అని, చిత్తూరు, కడప, కర్నూలు అని, ఇలాంటి వాళ్ళందరూ, విశాఖపట్నం, విజయనగరం, ఇలాంటి వాళ్ళందరూ, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన మాటలు విని అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు. సో ఆలోచన చేయండి. అలానే నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని చదవద్దు, మీరు చదవకుండా మానేయండి అని ఎప్పుడు చెప్పలే. ఆ విద్యార్థులను ప్రోత్సహించుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తున్నాను. సో ఇది మీరు దయచేసి ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ప్రభుత్వం ఖచ్చితంగా దిగి వస్తుంది అభ్యర్థుల కోసం.